కొత్త సంవత్సరం బాధతో ఎండ్ అయ్యి కొంచెం టెన్షన్తో మొదలైందండి. బేబీ బ్రెయిన్లో వాటర్ ఉండడాన్ని అలా అంటారంట.
కొండంత శోకం నేనున్న లోకం నన్నే.
కానీ ఈ 1 మంత్లో తగ్గచ్చు, పెరగచ్చు, ఏదైనా అవ్వచ్చు అని చెప్పారన్నమాట.
కలలు అన్నీ ఒక్కసారిగా రాలిపోయిన చప్పుడు.
షాక్లు ఉండిపోయానండి, చాలా చాలా ఏడ్చాను కూడా అసలు. సరే చూద్దాం, ఏదైనా దేవుడి మీద భారం వేసానండి, ఏదైతే అది అవుతుంది. Hi friends, welcome back to my channel Aruna Creations. So last వీడియోలో మీరు చూసే ఉంటారు కదా, మాకు ఈ సంవత్సరం కొత్త సంవత్సరం ఏ మాట్లాడినివ్వే నన్ను, నేను మాట్లాడేసాక నువ్వు మాట్లాడదు కానీ అంతల్లి.
నాకు ఈ తాతను నేను
కొత్త సంవత్సరం బాధతో ఎండ్ అయ్యి కొంచెం టెన్షన్తో మొదలైందండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. ఫస్ట్ నేను విజయనగరంలోని టిఫా స్కాన్ చేయించుకున్నాను అనమాట December 3న. నేను ఆ రిపోర్ట్ తీసుకొని వైజాగ్లో చెకప్ చేయించుకుంటాను కదా, వైజాగ్ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆవిడేమో విజయనగరం స్కాన్స్ నేను నమ్మను, నువ్వు మళ్ళీ వైజాగ్లోని విజయ మనకు తెలుసు కదా, కొంచెం ఫేమస్ విజయ మెడికల్ సెంటర్ అని, విజయ డయాగ్నోస్టిక్స్, అక్కడ చేయించుకోమన్నారన్నమాట. సరే ఇంకెందుకు డౌట్ పెట్టినప్పుడు అని చెప్పి నేను వెళ్ళి చేయించుకున్నాను. చేయించుకుంటే అంటే విజయనగరంలో స్కాన్ చేసినప్పుడు ప్రాబ్లం ఏమి బయటపడలేదు, అంత బాగానే ఉందని ఇచ్చారు రిపోర్టు. కానీ ఇక్కడ వైజాగ్ విజయలో చేయించినప్పుడు మాత్రం మనకి బేబీ బ్రెయిన్ దగ్గర వెంట్రికల్స్ అని చెప్పి ఒక సైడ్ ఉంటాయంటండి, అవి రెండు ఒకే సైజులో ఉండాలి అని చెప్పారు. సో ఇప్పుడు మా బేబీకి ఏంటంటే ఒకటి 4 ఉంది, ఒకటి 8 ఉంది. అంటే 8 అంటే ఎక్కువ, అంత ఎక్కువ ఉండకూడదు, రెండు ఈక్వల్గా 4 సైజులో ఉండాలన్నమాట. 10 అయితే సివియర్ అన్నారు, ఇప్పుడు 8 ఉంది ప్రజెంట్. 1 మంత్ తర్వాత మళ్ళీ స్కాన్ చేయించుకుంటే అది తగ్గచ్చు, పెరగచ్చు. సో దీని నేమ్ ఏంటంటే నాకు సరిగ్గా తెలియదు, హైడ్రోసెఫలస్ సంథింగ్ ఏదో. అదేంటంటే నేను యూట్యూబ్లో చూస్తే బ్రెయిన్లో వాటర్ ఉండడాన్ని అలా అంటారంట. ఆ నేమ్ దానికి హైడ్రోసెఫలస్ ఏదో నేము, సరిగ్గా గుర్తులేదు నాకు. సో అది 10 సైజు 10 దాటితే ప్రాబ్లం అని చెప్పారు. కానీ ఈ 1 మంత్లో తగ్గచ్చు, పెరగచ్చు, ఏదైనా అవ్వచ్చు అని చెప్పారన్నమాట. సో ఇంక పోనీ దానికి ట్రీట్మెంట్ ఏమైనా ఉందంటే మెడిసిన్ అది కూడా ఏం లేదు, తగ్గితే ఓకే, తగ్గకపోతే బేబీ డెలివరీ అయ్యాక మనం ట్రీట్మెంట్ చేసుకోవాలని చెప్పి చెప్పారన్నమాట.
ఇంకా అలా చెప్పగానే ఇంకా నేనైతే ఇంకా షాక్లో ఉండిపోయి చాలా చాలా ఏడ్చాను కూడా. అసలు ఏంటి సడన్గా ఇలాగా అంటే 25 డేస్ అవుతుంది. December 3rd చేసుకున్నాను విజయనగరంలో, 27th అనుకుంటా, 28th వైజాగ్లో చేయించుకున్నాను. సో ఈ 25 డేస్కి ఏంటి ప్రాబ్లం వచ్చిందని చెప్పి చాలా సఫర్ అయ్యాను నేను. చాలామంది అంటే ఇప్పుడు మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా, తెలిసిన డాక్టర్స్కి అందరికీ మేము ఆ రిపోర్ట్ షేర్ చేస్తే అంటే మైల్డ్ అని చెప్పి అక్కడ మనకి మెన్షన్ చేశారు టిఫా స్కాన్లో. అవి పిక్స్ కూడా మీతో షేర్ చేస్తాను చూడండి. ప్రాబ్లం అయితే ప్రజెంట్ లేదు, 1 మంత్ తర్వాత తెలుస్తుంది ప్రాబ్లం ఉందా లేదా అని కన్ఫర్మ్గా అని చెప్పి అన్నారన్నమాట. అందరూ అదే చెప్పారు. ఇంకా నేను ఒక 2 డేస్ ఇంకా అలా ఏడ్చుకొని ఉన్నాను అనమాట, ఏంటి ఇలాగా అని చెప్పి. 6th month ending ఇలా తెలిసింది మనకి, 3rd month 4th మంత్లో అలాగే ఏమైనా ప్రాబ్లం తెలిస్తే మనకి ఏమైనా ఛాన్సెస్ ఉంటుంది అబార్షన్కి. కానీ ఇప్పుడు 6th month అంటే ఆల్మోస్ట్ బేబీ రెడీ అయిపోయినట్టే, ఈ టైంలో మనం ఏమీ చేయలేము అలాగని చెప్పి నేను చాలా ఏడ్చాను అనమాట. మా హస్బెండ్ కూడా అసలు చాలా సఫర్ అయ్యారు. ఇంకా అక్కడ ఉంటే ఇంకా అలాగే ఏడ్చుకుని వైజాగ్లో ఒక్కదాన్నే కదా ఉంటున్నాను, అలా ఏడ్చుకుంటున్నానని చెప్పి మా బావగారు వాళ్ళు ఇక్కడ విజయనగరం తీసుకొచ్చారండి. న్యూ ఇయర్ వీడియోలో మీరు చూసే ఉంటారు, వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. అక్కడ ఒక 3 డేస్ ఉన్నాను. అక్కడి నుంచి ప్రజెంట్ అయితే ఇప్పుడు పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చానమాట. అక్కడ ఒక 3 డేస్ ఉన్నాను కదా, ఇక్కడ ఒక 2 డేస్ ఉండి వెళ్ళిపోద్దని చెప్పి ఇక్కడికి వచ్చాను. సో ఇక్కడ విజయనగరంలోని కొండగుంపం దగ్గర ఒక డాక్టర్ ఉంటారు, ఇక్కడికి వచ్చి నువ్వు
అక్కడికి వెళ్ళాని.
కొండగుంపం దగ్గర ఒక డాక్టర్ ఉంటారండి. అక్కడ వెళ్ళాము రిపోర్ట్స్ తీసుకొని వెళ్తే అతను ఏమన్నారంటే, రిపోర్ట్ అయితే బాగానే ఉందమ్మా, నువ్వేమీ కంగారు పడకు, భయపడకు, బేబీ అంత హెల్తీగానే ఉంది. సో వైజాగ్లో నీలాగే చాలామంది వస్తుంటారు ఎలాగ నా దగ్గరికి, పేషెంట్ని భయపెట్టడం తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఉంటే మెడిసిన్ ఇవ్వాలి, లేనప్పుడు చెప్పడం మానేయాలి, అలా పేషెంట్ని భయపెట్టకూడదు కదా. నీకు అంతగా డౌట్ ఉంటే 1 మంత్ తర్వాత మళ్ళీ స్కాన్ చేయించుకో, ఏ ప్రాబ్లము ఉండదు అని చెప్పి ఆ డాక్టర్ నాకు చాలా అంటే అతను కొంచెం ధైర్యంగా ఇచ్చి మాట్లాడారన్నమాట. అతను అలా మాట్లాడాక నాకు కొంచెం ఓకే, ఇతను చెప్తుంది కూడా నిజమే కదా, ఏదైనా దేవుడి మీద భారం వేసానండి, ఏదైతే అది అవుతుంది. ఇప్పుడు మన చేతుల్లో ఏది లేనప్పుడు ఎంత ఏడ్చినా ఇప్పుడు నేను మళ్ళీ ఏడిస్తుంది, ఆ ఎఫెక్ట్ కూడా బేబీకే అవుతుంది. నేను ఎంత డల్గా ఉన్నా ఏడ్చినా ఆ ప్రెషర్ అంతా బేబీ మీద పడుతుందని చెప్పి నేను ఇంకా రియలైజ్ అయ్యి ఆ విషయాన్ని అలా పక్కన పెట్టేసి అనమాట. సో దేవుడికే దండం పెట్టుకుంటున్నాను, ఏమీ అవ్వకూడదు, అంత హ్యాపీగా ఉండాలి, నా బేబీ హెల్త్ అంత బాగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీరు కూడా అలానే బ్లెస్ చేయండి, బేబీకి ఏమీ అవ్వకూడదు, బేబీ హెల్త్ బాగుండాలని. ఆ షార్ట్ వీడియోలో కామెంట్స్ కూడా పెట్టారు చాలామంది, చాలా thanks అండి. ఆ కామెంట్స్ చూసాక నాకు కొంచెం ధైర్యం వచ్చింది, ఏం కాదు మా బేబీకి అలాగే చెప్పారు కానీ పుట్టిన తర్వాత బాగానే ఉందని చెప్పి అన్నారన్నమాట. సో కామెంట్స్ చూసాక ఇంకొంచెం ధైర్యం వచ్చింది నాకు. సో ప్రజెంట్ అయితే అదే సిచ్యువేషను. సో ఇయర్ స్టార్టింగ్లో ఈ వీడియో, ఇయర్ ఎండింగ్ నాకు చాలా ఏడ్చుకున్నాను, కానీ ఇయర్ స్టార్టింగ్ నాకు నేనే ధైర్యం తెచ్చుకొని నేనే ఉన్నానమాట. ఏదైనా మనం ఎవరికి ఏ అన్యాయం చేయలేదు కాబట్టి దేవుడు మనకు అంత న్యాయమే చేస్తాడు చూస్తారని నమ్మకంతో ఉన్నాను నేను. నా బేబీకి ఏమీ కాదు, ఏమీ అవ్వకూడదని చెప్పి. సో ఇంక ప్రజెంట్ అయితే విజయనగరంలో ఉన్నాను. వైజాగ్లో మనకు అంత ఎక్కువ చలి లేదండి. ఇక్కడ విజయనగరంలో చలి ఎక్కువగా ఉండడం వల్ల అందులో ఒక 2 డేస్ యాడ్ అవ్వడం, ఈ చలి వాటర్ చేంజ్ అవడం వల్ల మొత్తం జలుబు చేసింది అన్నమాట. హెల్త్ కొంచెం ఇదైంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీరు ఎప్పుడైనా ఇలాంటి కేసులు చూసారా? చూసుంటే తప్పకుండా కామెంట్ చేయండి, ఏమైంది ఏంటి అనేది నేను కొంచెం తెలుసుకుంటాను.